హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి, మీలో ఎంతమందికి చిల్లీ చికెన్ తెలుసు? సేమ్ చిల్లీ చికెన్ స్టైల్లో కందనకాయలు లివర్తో నేను ఫ్రై చేసి చిల్లీ చికెన్ రెసిపీ ఎలాగైతే చేస్తారో సేమ్ అదే విధంగా చేస్తాను. ఇది చపాతీలోకి ఉంటుంది, దీని టేస్ట్ మామూలుగా ఉండదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇక్కడ చూసారా మనకి పీస్ అనేది ఎంత బాగా ఉడికిందో, చూస్తేనే నోరూరిపోతుంది కదా. దీనికి ఓకే పెద్దగా ఐటమ్స్ అక్కర్లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఒక హాఫ్ అన్ అవర్ టైం కనుక ఉంటే మీరు ఇంట్లో ఉండే చేసుకోవచ్చు టేస్టీ టేస్టీగా. ప్రజెంట్ చూసుకుంటే మనకి వానలు పడుతున్నాయి కదా, ఈ రైనీ సీజన్లో కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? పదండి, ఇంకెందుకు లేట్. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో నేను హాఫ్ కేజీ కందనకాయలు అయితే తెచ్చుకున్నాను. అంటే మిక్స్ అయితే అడిగాను, చికెన్ షాప్లో ఉంటాయి కదా కందనకాయలు, లివర్ మిక్స్ అయితే అడిగాను అనమాట. హాఫ్ కేజీ అయితే తెచ్చుకున్నాను. ఇవి బాగా కడిగి బౌల్లో వేసుకుని హాఫ్ స్పూన్ ఫస్ట్ పసుపు అయితే వేసుకోండి. వన్ స్పూన్ చికెన్ మసాలా, బయట మార్కెట్లో దొరుకుతుంది కదా చికెన్ మసాలా అయితే వేసుకోండి. అలాగే వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. వన్ స్పూన్ కారం అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది జీరా ధనియాలు పౌడర్ అండి, కొంచెం జీరా అలాగే కొంచెం ధనియాలు తీసుకుని వన్ స్పూన్ వచ్చే విధంగా నేనైతే వేసుకున్నాను. ఇది అందరికీ తెలిసిందే, అల్లం పేస్ట్ వన్ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకుని లైట్గా ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోండి. ప్రతి ముక్కకి కూడా ఇప్పుడు మనం వేసిన మసాలా మొత్తం కూడా ప్రతి ముక్కకి పట్టాలి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల టైం పడుతుంది. ఊరికే ఫాస్ట్ ఫాస్ట్గా అలా అలా కలిపేసి ఉంచొద్దు, ఎందుకంటే మొత్తం మిక్స్ అవ్వాలి. ఇప్పుడు మనం పసుపు వేసాం, అన్నీ సపరేట్ సపరేట్గా వేసాం, అన్నీ కలిపేసి ఇందులో వేయలేదు కదా, సపరేట్ సపరేట్గా వేసాం కాబట్టి బాగా కలుపుకోండి. కలుపుకుంటే మొత్తం మసాలా మొత్తం కూడా ముక్కకి పడుతుంది. పట్టిన తర్వాత ఒక నాలుగు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ అనేది వేసుకోండి. కార్న్ ఫ్లోర్ ఎందుకు వేస్తున్నామంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది మనం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత. ఒక టూ స్పూన్స్ వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం వేసిన కార్న్ ఫ్లోర్ కూడా మొత్తం ప్రతి ముక్కకి పట్టాలన్నమాట. చూసారా, నాకు ఈ విధంగా అయితే వచ్చింది మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత, మసాలా మొత్తం కలిపిన తర్వాత. ఇప్పుడు ఇది మ్యారినేట్ అవ్వాలి, ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేద్దాం. ఓకే అండి, హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నార్మల్గా మనం బోండాలు పునుగులు వేసుకుంటాం కదా, బజ్జీలు వేస్తాం కదా, వాటికి సరిపడా ఆయిల్ వేసి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా కందనకాయలు లివర్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా వేసేయండి. ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. నార్మల్గా మనకి పునుగులు బజ్జీలు ఇవి బయట షాప్లో దొరుకుతాయి కదా, ఆ విధంగా కాదు. అవేంటి, జస్ట్ ఒక పది నిమిషాలు అలా వేయించేసి ఆపేస్తారు. ఇది అలా కాదండి, ఇది మాంసం కదా, కొంచెం టైం పడుతుంది, ఒక ఇరవై నిమిషాలు. అవి నార్మల్గా మనం పది నిమిషాలు అలా చేసి తీసేస్తాం. ఏవి పునుగులు.
బట్ ఇది మాంసం కదా, కొంచెం ఎక్కువసేపు ఉడకాలన్నమాట, లోపల దాకా ఉడకాలి కదా. ఇంకొక పది నిమిషాలు ఇంకొక పది నిమిషాలు అంటే ఒక ఇరవై నిమిషాలు బాగా వేపుకోండి. చూసారా నాకు కలర్ అనేది చేంజ్ అవుతుంది. నేను తీసి కూడా మీకు చూపిస్తాను. దానికంటే ముందు మనం ప్రతి ముక్క కూడా ఒకసారి తిప్పేసుకుందాం. సో ఒక్క సైడ్ అయితే బాగా కాలిపోయింది, సో రెండో సైడ్ కూడా కాలాలి కాబట్టి నేను ప్రతి ముక్కని కూడా ఈ విధంగా నిదానంగా నేనైతే తిప్పుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పొద్దు, ఎందుకంటే ఇది కందనకాయలు కదా, కొంచెం లైట్గా చిందే అవకాశం ఉంది. ఇవి కందనకాయలు కదా, కొంచెం జాగ్రత్తగా మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కందనకాయలు అనేవి ఫాస్ట్ ఫాస్ట్గా మనం తిప్పితే గనక ఆయిల్లో లైట్గా ఆయిల్ అనేది చిందే అవకాశం ఉంది. అర్థమైందా? సో నిదానంగా తిప్పుకోండి. సో ఇక్కడ చూడండి నేను ఎంత బాగా ఫ్రై అయ్యింది అనేది ఒకటైతే తీసి చూపిస్తున్నాను. సో చూసారా, మనకి ఈ విధంగా రెడ్ కలర్ వచ్చిందంటే మనకి ఫ్రై అనేది అయిపోయినట్టే. ఇంకా మనం మొత్తం కూడా తీసేయచ్చు. నేను ఒక ఇరవై నిమిషాలు బాగా ఫ్రై అవ్వనిచ్చాను. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మనకి ఫ్రై అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఒక్కొక్కటిగా నేను మొత్తం కూడా తీసేస్తున్నా. ఓకే అండి, మనం ఫ్రై చేసుకుంటాం అనేది అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు నాకు ఏ విధంగా వచ్చింది అనేది. ఇప్పుడు మనం ఫైనల్ ప్రాసెస్, మనం చిల్లీ చికెన్కి ఏ విధంగా చేస్తామో ఆ ప్రాసెస్ మనమైతే చేసేద్దాం. నేను ప్యాన్లో ఆయిల్ అయితే తీస్తాను. జస్ట్ ఒక four to five spoons oil అయితే ఉంచి ఇందులో వెల్లుల్లి ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలు అనేవి ఇందులో వేస్తాను. వన్ స్పూన్ జీరా అయితే వేసాను. వన్ స్పూన్ ఇప్పుడు వేసిన సాస్ వచ్చేసి షెజ్వాన్ సాస్, అలాగే one spoon red chilli sauce, లైట్గా ఒక రెండు నుంచి మూడు డ్రాప్స్ సోయా సాస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం వేసిన సాస్ మొత్తం కూడా జస్ట్ ఒకే ఒక నిమిషం బాగా తిప్పుకోండి. మనం ఓకే వేయలేదు, మూడు సాస్లే వేసాం. Schezwan sauce, red chilli sauce, soya sauce, ఈ మూడు వేసేసి ఒక్కసారి బాగా తిప్పుకుని ఇందులో జస్ట్ వన్ గ్లాస్ వాటర్ అనేవి పోసుకోండి. వాటర్ పోసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకుని ఈ వాటర్ అనేవి బాగా మరగాలండి, కొంచెం టైం పడుతుంది. చూసారా నాకు బబుల్స్ బబుల్స్గా ఎలా వస్తుందో. ఈ విధంగా మరుగుతున్న టైంలో మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో కందనకాయలు లివర్లు ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో, ఆ ఫ్రై మొత్తం కూడా వేసేయండి. వేసేసి బాగా తిప్పుకోండి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా తిప్పండి. ముక్క మొత్తానికి మనం ఇప్పుడు ఏదైతే రసం ప్రిపేర్ చేసామో ఆ రసం మొత్తం కూడా పట్టాలి. కొంచెం టైం పడుతుంది, ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా తిప్పుకోండి. అలాగే ఇక్కడ మనం ఏ టైంలో ఆఫ్ చేయాలంటే స్టవ్ అనేది ఆ వాటర్ మొత్తం కూడా ముక్కకి పట్టేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఆ వాటర్ మొత్తం కూడా చిక్కపడిపోయింది. చిక్కపడిపోయి ప్రతి ముక్కకి కూడా పట్టిందనమాట. సో ఈ విధంగా ముక్కకి పట్టేంత వరకు ఉంచండి. ఎప్పుడైతే మనకి ముక్కకి పడుతుందో చూసారా, జ్యూసీ జ్యూసీగా తయారైంది నాకు ముక్క అనేది. సో ఈ విధంగా ఎప్పుడైతే మనకి జ్యూసీ జ్యూసీగా తయారవుతుందో ఇంకా మన కందనకాయ లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఇది సేమ్ మనకి చిల్లీ చికెన్ ఏ విధంగా ఉంటుందో అదే స్టైల్లో ఉంటుంది. కాకపోతే మనం కందనకాయలతో చేసాం కాబట్టి ఇంకా బాగుంటుంది. కందనకాయ ముక్క తెలుసు కదా, తింటంటే కస్ కస్ మనిద్ది. సో చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి మీరు కనుక ట్రై చేస్తే నెక్స్ట్ లెవెల్. సో ట్రై చేస్తారా? రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ అయితే చేయండి. సో నెక్స్ట్ ఏం రెసిపీ చేయాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏదైతే చెప్తారో అది తీసుకొస్తాను. సో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.